సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, రైతు బంధు నిధులు విడుదల ఈ రోజు నుంచే. తెలంగాణలో రైతు బంధు డబ్బులు అయితే విడుదల అవడం అయితే జరిగింది. రైతు బంధుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే పరిమితం చేసే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్లు అధికారులు అయితే చెప్పడం జరిగింది. మొదటి విడతలు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు అయితే నిబంధనలు వర్తించే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అధికారులు చెప్తున్నారు. కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఖాతాలకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. పది ఎకరాలకు పైన ఉన్నటువంటి వారికి ఉన్నవారు తొంభై నాలుగు వేల మంది మాత్రమే ఉన్నారని, ఇక సన్నకారు అరవై లక్షల మంది ఉన్నట్లు లెక్కలు చెప్తున్నారు. కాగా ఇప్పటి వరకు అయితే ఎకరాకు ఏడాదికి పదివేల రూపాయలు పంపిణీ చేసింది. గత ప్రభుత్వం అయితే అధికారంలో రాగానే ప్రభుత్వం నిధులు లేక పాత పద్ధతి ద్వారా రైతు బంధు నిధులు విడుదల చేస్తుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఎకరంలోపు ఉన్న వారికి ఏడు వేల కోట్లు ఏడు వందల కోట్లు విడుదల చేస్తున్నట్లు సమాచారం రవికుమార్ అధికారులకు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా అంశాన్ని రేవంత్ రెడ్డి సర్కారు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఆలోచనలో ఉంది. ఖచ్చితంగా దీనిపై కొన్ని కీలక నిర్ణయం అయితే తెలపడం జరిగింది. రేవంత్ రెడ్డి దీనిపై బడ్జెట్లో అయితే మొత్తానికి ఈ నెలాఖరులోపు రైతులందరూ కూడా రైతుల ఖాతాలో రైతు బంధు నిధులు చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. నీటిపారుదల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ సిస్టమ్ చేయడం జరిగింది. అయితే భూమి కలిగినటువంటి రెండు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి వారికి ఇరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలో రైతు బంధు అందించాలని చెప్పి మిగతా రైతులకు కూడా రేపటి నుంచి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. రైతులకు రుణమాఫీని అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో పట్టుదల ఉన్నారని తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. అయితే రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి, మీ ఖాతాలో పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.